Blog అయితే కంటిన్యూషన్ బ్లాగ్ అండి, నిన్నటిదే. నేనైతే ఈ మధ్యలో బ్లాగ్స్ అన్ని కంటిన్యూస్గా పెడుతున్నాను. డైలీ ఇలా ఎక్కడైతే స్ట్రక్ అవుతుందో మళ్ళీ అక్కడి నుండి అయితే నేను బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. Welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నేనైతే చెప్పాను కదండి కంటిన్యూషన్ బ్లాగ్ అని, నిన్న చేయడం వరకే చూపెట్టాను, ఇవాళ కాల్చడం నుండి చూపిస్తున్నాను. నేనైతే మార్నింగ్ లేసాను. మార్నింగ్ లేసిన తర్వాతకి నేను చెప్తాను కదండి ప్రతిసారి నేను ఎప్పుడు లేవడం లేవడమే టిఫిన్ దగ్గరికి వెళ్తానండి. టిఫిన్ నుండి ఇంట్లో అంటే ఇంట్లో వరకు నుండి బయట వరకు వెళ్తాను. ఫస్ట్ టిఫిన్ చేస్తాను. టిఫిన్ చేసిన తర్వాతకి బయట ఊడవడం, బాసలు తోమడం, ముఖం కడుక్కొని మళ్ళీ లోపలికి వచ్చేసి కూర్చొని ఫ్రీగా కూర్చొని అయితే నేను టిఫిన్ అండ్ టీ తాగుతా టీ తాగుతానండి. కానీ ఇక దాని తర్వాతకి మళ్ళీ వంట అవన్నీ ప్రిపేర్ చేస్తానండి. ఈ నేనైతే ఒక టూ చపాతీస్ చేశానండి నాకు, చిన్న పాపకి. ఇంకా పెద్ద పాపకైతే పిండి పక్కన పెట్టాను. పెద్ద పాప అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పాను కదండి చెప్పాను కదండి. పాప వచ్చాకనైతే నేను పాపకు మళ్ళీ చపాతీ చేశాను. ఆ క్లిప్ అయితే నేను యాడ్ చేయలేదండి, ఎందుకంటే అది తర్వాతకి చేశాను నేను. పాప వచ్చినాక పాప టెన్ థర్టీకి అలా వస్తుందండి. వచ్చాక నేనైతే పాపకు చేశాను. ఈ విధంగానైతే నేను చపాతీ వీడియోని అయితే కంటిన్యూషన్ పెట్టాను చూడండి. నేను అక్కడక్కడ సైలెంట్గా ఉంటాను, మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇవ్వనండి, ఎందుకంటే నేను ఊరికే మాట్లాడినా కూడా మీరు ఏమైనా ఇరిటేట్ అవుతారేమో. చూడండి, చపాతీ చేసిన తర్వాతకనైతే ఇంకా నేను బయటికి ఊడవడానికి అయితే వెళ్తున్నాను. చూసారా సూర్యుడైతే ఎలా వచ్చాడో, ఇంట్లోకే వచ్చాడండి. మాది తూర్పు ఫేసింగ్ అండి. చూడండి ఎంత సన్లైట్ అండి. ఇంట్లో మార్నింగ్ మార్నింగ్ కానీ లేవడంతోనే అలా సన్లైట్ పడితే ఇల్లు ఎంత బాగుంటుందండి. పాజిటివ్నెస్ కదండి, పా వైబ్రేషన్ అండి, పాజిటివ్ వైబ్రేషన్. ఇంట్లో సూర్యుడు పడాలండి, పడితేనే ఆ ఇంటికి అందము. ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా పోతాయి బాడీలో, అండ్ నెగిటివిటీ ఉన్నా కూడా బాడీలో పోతుందండి. మన బాడీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ విటమిన్ అనేది అందాలండి. అది సూర్యరశ్మి వల్లనే కదా అండి. ఆల్మోస్ట్ ఈ విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తూర్పు ఫేసు ఇంటికి మనం ప్రియారిటీ ఇవ్వాలండి. ఎందుకంటే సూర్యుడు పడితేనే మనం హెల్తీగా ఉండగలుగుతాం. సూర్యుడు పడకపోతే మనమైతే హెల్తీగా ఉండలేమండి, మన ఆరోగ్యాలు అయితే పాడైపోతాయి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేనైతే ఎక్స్పీరియన్స్ అండి. నేను ఇంతకు ముందు ఉన్న ఇల్లు అయితే మా ఇంట్లో సూర్యుడు పడకపోయేదండి. ఆఫ్టర్నూన్ నుండి సూర్యుడు అయితే వచ్చాడు. కానీ అప్పుడు ఆఫ్టర్నూన్ నుండి సూర్యుడు వచ్చినా కూడా మనకి లాభం ఉండదు కదండి. ఆ ఇంట్లో మేము చాలా హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసామండి, నేనైనా పిల్లలైనా. ఇంకా నేనైతే నెక్స్ట్ అనుకున్నాను వెళ్తే మళ్ళీ సూర్యుడు పడే ఇంటికే వెళ్ళాలి, లేకపోతే అసలు ఇంటికే ఇంటికే వెళ్ళొద్దు అనేసి నేనైతే ఇంకా ఫిక్స్ అయిపోయాను. మళ్ళీ నేను సన్ రైజ్ అయితే పడే ఇంటికే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ రీతిగా అయితే నేను బయట ఊడుస్తున్నాను. చూసారా ఎంత చిన్న దుమ్మండి, సన్న దుమ్మండి. రోడ్డు మీద ఉంటుంది కదండి మా ఇల్లు, చాలా డస్ట్ అండి, అసలు చిరాకు వస్తుంది. Vehicle sound, disturbance, positive sound, negatives అన్నీ వినపడతాయండి, అన్నీ చూడాలి.
చూడండి చిన్న దుమ్ము ఎంత ఊడుస్తా అంటే వస్తుందండి. డైలీ నేనైతే కడుగుతానండి, బట్ టూ డేస్ మాత్రమే నేను కడగను. చూడండి ఇది సోమవారం రోజు బ్లాగ్ కదండి. చూడండి ఎంత డస్ట్, సన్న డస్ట్. మీకు న్యాచురల్ బ్లాగ్స్ అంటే నేను నా లైఫ్ ఎలా ఉంటుందో అలా చూపించడానికి నేనైతే ఈ వీడియోస్ తీస్తున్నానండి. న్యాచురల్గా జెన్యున్ నేను ఇంట్లో రోజు ఏ విధంగా ఉంటానో అవి చూపించడానికేనండి. చూడండి దుమ్ము ఎంత దుమ్ము అండి, చిరాకు వస్తుందండి. ఇంకా నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటానండి. మ్యాక్సిమం అయితే నేను డైలీ కడుగుతాను. సోమవారం అండ్ మంగళ మంగళవారం మాత్రమే నేను కడగనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంతా ఊడుస్తున్నానండి. అక్కడ మా పాప వచ్చేసి గేటు దగ్గర నిలబడింది కదా, నేను బయట ఊడుస్తా అంటే పాప వచ్చేసి ఏంటిది డైలాగ్స్ చేస్తుంది, ఆంటీ ఇంట్లో ఎవరు లేరా, ఆంటీ ఇంట్లో ఎవరు లేరా అనేసి నన్ను పిలుస్తుందంటే పక్కన ఆంటీని నేను అప్పుడప్పుడు వెళ్ళేసి ఆంటీ ఆంటీ అని పిలుస్తా అంటే మా పక్కన ఆంటీ వాళ్ళని ఏదన్నా ఇవ్వడానికైనా, ఆంటీ నన్ను ఏదన్నా అడగడానికైనా, ఆంటీ నాతో ఏదైనా మాట్లాడడానికైనా నేను ఆంటీని ఆంటీ ఉన్నారు ఆంటీ రండి ఆంటీ అనేసి నేను ఆంటీని పిలుస్తాను అన్నమాట. అదే డైలాగ్ మా పాప నాకు డబ్బింగ్ చేసింది బయట ఉండి ఆంటీ ఆంటీ అని పిలుస్తుంది. నేనన్నా ఏం కావాలమ్మా, ఎవరు కావాలమ్మా నీకు అది ఇది అనేసి నేను జస్ట్ జోక్ ఫన్ చేశానండి. ఇంకా నిన్న పిల్లలతో ఫన్ చేస్తా, జోక్ చేస్తాం. ఆ క్లిప్స్ అనేది నేను నీకు చూ మీకు చూపించట్లేదండి, చూపిస్తా. నేను మీ ముందుకు వచ్చిన రోజు నేను పిల్లలతోనే ఎలా ఉంటానో చూపిస్తాను. నేను పిల్లలతోనే చాలా క్లోజ్గా ఫన్నీగా ఉంటానండి. మ్యాక్సిమం అయితే నేను పిల్లల్ని ఏమనను, మ్యాక్సిమం వాళ్ళు అల్లరి చేయరు, చేసినా నేను కూడా ఏమనను. ఏదో సమ్ టైమ్స్లో భయం ఉండాలనేసి నేను పిల్లల్ని అయితే భయపట్టిస్తానండి. అది నోటి భయమేనండి, దెబ్బలు కూడా నేను కొట్టానండి, అది రేర్ అండి. నాకు తెలిసి ఏదో అంటారు కదా చుక్క పొడిచినప్పుడు అన్నట్టు నేను కూడా అలా చేస్తాను. అది పెద్ద పాపను నా నోటితోనే వాళ్ళు భయపడతారండి, అక్కడికే అయిపోతుంది. ఇంకా ఇంకా నేనైతే బయట కడిగి బాసాలు తోమేసి అయితే నేను ఇంకా లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాతకి నిన్ననైతే నేను చపాతి చూసాను కదా, చూసారు కదా, ఇంకా చపాతీ తిన్నాను. చపాతీ తిన్న తర్వాతకనైతే నేనైతే మళ్ళీ కర్రీకి ప్రిపరేషన్ చేస్తున్నానండి. నేను నిన్న మీకు ఒక విషయం చెప్తాను కదండి, ఏంటిదంటే ప్లీజ్ అండి నేను అడగడం మర్చిపోయాను. నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నిన్న మార్నింగ్ లేసేసరికి నాకు వైటీ స్టూడియో నుండి ఒక మెసేజ్ అయితే వచ్చిందండి. ఏంటిదంటే two two thousand hours completed lucky cutie channel congrats అని చెప్పిందండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే నాకు ఏం అర్థం కాలేదు. ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ లేవడంతోనే సెల్ మొబైల్ అయితే చెక్ చేస్తాం కదా మనమైతే. నేనైతే మార్నింగ్ లేవడంతోనే నాకైతే అట్లా Lucky cutie channel two two thousand hours complete watch hour అని వచ్చింది. నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఏమో, అసలు హ్యాపీగా ఫీల్గా ఈ విషయానికి కావాలో తెలియ కావద్దో నాకైతే తెలియదు. నేనైతే అయ్యానండి. నేను ఎన్ని రోజులు చాలా డిసప్పాయింట్ అయ్యాను, నాకు అవర్స్ రావట్లేదు, వాచ్ అవర్స్ రావట్లేదు అని నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను, బాధపడ్డాను. మీతో కూడా నేను చెప్పాను కదండి, నాకు ఇంట్రెస్ట్ లేదు, వీడియోస్ తీయడం ఇంట్రెస్ట్ లేదని నేను కూడా మీతో ఎన్నిసార్లు చెప్పానండి. కానీ నేను నా మెసేజ్ రావడంతోనే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్లీజ్ అండి, నన్ను ఇంకా కొంచెం మీరు సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. నా వీడియోస్ చూడండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే నిన్న ఈ విషయమే చెప్దాం అనుకున్నా, కానీ నాకు అప్పుడు ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఇవాళ అందుకే ఇవాళ చెప్తున్నానండి. ఇదేనండి నా హ్యాపీకరమైన విషయాలు. ఇంకా రోజుని నేను నా విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. నా లైఫ్, నేను ఎలా ఉంటాను, ఎట్లా అనేది, నా ఫ్యామిలీ గురించి, నా గురించి నేనైతే మీతో షేర్ చేసుకుంటానండి. ప్లీజ్ అండి, టూ థౌజండ్ వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా two thousand hour hours watch hour complete కావాలని నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ కూడా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యండి. ప్లీజ్ అండి, ఇంకొక five thousand five hundred subscribers కావాలని అయితే నేను మిమ్మల్ని మరీ రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీ బ్లెస్సింగ్స్ మీ ఖచ్చితంగా నాకు ఉండాలని. అసలు మీరు లేనిది యూట్యూబర్సే లేరండి, మీరుంటేనే యూట్యూబర్స్ అండి. నన్ను కొంచెం గుర్తించి నా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి కొంచెం నన్ను పుష్ అవుట్ చేయండి అనేసి నేను అనుకుంటున్నాను. నేను ఫైనల్గా అయితే బెండకాయ టమాటా కర్రీ అలా చేశాను. ఎందుకనంటే నిన్న బెండకాయ టమాటానైతే అంత నాకైతే టేస్టీగా అనిపించలేదండి. ఎందుకో మరి నాకు కూడా అర్థం కాలేదు. చూడడానికి మాత్రం ఎంత బాగుందండి, తినాలనిపిస్తుంది కదా కర్రీని చూస్తే, కానీ తింటే మాత్రం నాకైతే కొంచెం మరి టేస్ట్ అయితే తెలియలేదండి. చెప్పాను కదా ఇంతకుముందు పాప వచ్చిందండి, పాపకే చపాతీ చేస్తున్నాను నేను. ఇక్కడ కర్రీ చేస్తూ పాపకు చపాతీ చేస్తున్నానండి. ఈ వీడియోను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, బాయ్ బాయ్.